సోషల్ మీడియాలో చాలా కాలంగా లోకేష్ పైన, ప్రభుత్వం పైన విమర్శలతో కూడిన చాలా పేరడీలు వచ్చాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం, లోకేష్ అనేక సార్లు అభాసు పాలయ్యారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాపై ఉక్కు పాదం మోపేందుకు చంద్రబాబు, లోకేష్ ప్రయత్నించారు. లోకేష్ కు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్న రవికిరణ్ అనే కార్టూనిస్ట్ ను అరెస్ట్ చేశారు. కానీ సోషల్ మీడియాతో పెట్టుకున్న తర్వాత మరింత బహిరంగంగానే లోకేష్ పైన పంచులేస్తున్నారు వైసీపీ నేతలు, నెటిజన్లు. తాజాగా లోకేష్ పై నెల్లూరు జిల్లాకు చెందిన వైసీపీ ఎమ్మెల్యే Anil Kumar Yadav పంచులేశారు. YS Jagan, nara Lokesh ఇద్దరు ముఖ్యమంత్రులు కుమారులేనని, ఆ విషయంలో తప్ప మరే అంశంలోనూ జగన్తో పోటీ గాని పోలిక గాని లోకేష్ కు లేదన్నారు. జగన్ బాహుబలి లాంటి వాడన్నారు. లోకేష్ ఒక ఉత్తమ కమేడియన్ లాంటి వాడని ఎద్దేవా చేశారు. రాజకీయ పరిణితితో జగన్ ముందుకు వెళ్తుంటే లోకేష్ ఏ మాత్రము నిలబడలేరన్నారు. గత ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడం ఒక విధంగా తమ పార్టీకి మంచే చేసిందన్నారు. ప్రతిపక్షంగా ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి, అవగాహన పెంచుకోవడానికి ఎంతో ఉపయోగపడిందన్నారు. దీన్ని దేవుడిచ్చిన అవకాశంగా భావిస్తున్నామన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమని, దీన్ని ఏ శక్తి అడ్డుకోలేదన్నారు. జగన్ సీఎం అవుతారని, తమందరికీ ప్రజల ఆశీస్సులు ఉంటాయని ధీమా వ్యక్తం చేశారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.